హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sujith updates. Telangana రాష్ట్ర ప్రభుత్వం పథకాలు ఇక వారికి అమలు చేస్తామని ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక తెలంగాణ ప్రభుత్వం మరో మరో కీలక నిర్ణయం తీసుకుంటూ ఇప్పటికే పలు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే. తాజాగా అర్హులైన వారికి కొత్తగా రేషన్ కార్డులు పంపిణీ ప్రారంభించింది. సంక్షేమ పథకాలకు రేషన్ కార్డు తప్పనిసరి అని కావడంతో పెద్ద సంఖ్యలో లబ్ధిదారులు దరఖాస్తులు చేసుకున్నారు. ఇప్పుడు కార్డులు అందు అందటంతో వారంతా పథకాల కోసం ప్రభుత్వం వైపు చూస్తున్నారు. దీంతో ప్రభుత్వం వీరికి పథకాలు అమలు కోసం సానుకూల నిర్ణయం అనేది కూడా తీసుకుంది. ఇక పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కొత్త రేషన్ కార్డులు పొందిన వారికి ఉచిత విద్యుత్, రాయితీపై గ్యాస్ సిలిండర్ తదితర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు వర్తించనున్నాయి. పథకాలకు దరఖాస్తు చేసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం తాజాగా అవకాశం కల్పించింది. రేషన్ కార్డులు అందక పథకాలకు చాలామంది అర్హులు దూరం అవుతున్నారు. ప్రస్తుతం వారికి రేషన్ కార్డులు మంజూరు చేయడంతో లబ్ధిదారుల్లో కొత్త ఆశలు మొదలయ్యాయి. వీరితో పాటు గతంలో రేషన్ కార్డు కలిగి ఉండి పథకాలు పొందని వారు సైతం వాటి కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తుల స్వీకరణకు పురపాలక ఆఫీసర్లు, ఎంపీడీఓ, మండల పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్ కార్యాలయంలో స్పెషల్ కౌంటర్లు ఏర్పాటు చేస్తున్నారు. ఇక ప్రభుత్వం అమలు చేస్తున్న చే చేస్తున్నటువంటి పథకాల్లో ప్రధానంగా ఐదు వందలకే వంట గ్యాస్, గృహజ్యోతితో రెండు వందల యూనిట్ల లోపు ఫ్రీ కరెంట్ లాంటి వాటికి రేషన్ కార్డు తప్పనిసరి చేసింది. దీంతో కార్డు లేని కుటుంబాలు పథకాలకు దూరమయ్యారు. ప్రభుత్వ నిర్ణయంతో ఈ సమస్య తీరనుంది. పథకాల్లో అర్హత కోసం గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ ఆఫీస్, పట్టణాల్లోని లబ్ధిదారులు మున్సిపల్ కార్యాలయాల్లో సంప్రదించవలసి ఉంటుంది. రాయితీ గ్యాస్ కోసం లబ్ధిదారులు తమ ఆధార్ కార్డు, తెల్ల రేషన్ కార్డు జిరాక్సులతో పాటు గ్యాస్ కనెక్షన్ ధృవీకరణ పత్రాలు కౌంటర్లతో సమర్పించవలసి ఉంటుందని అధికారులు చెప్తున్నారు. కాగా మున్సిపల్ ఆఫీసుల్లో ప్రత్యేక ప్రజాపాలన కౌంటర్ను ఏర్పాటు చేశారు. ప్రజాపాలన సేవా కేంద్రం నిరంతర ప్రక్రియగా అధికారులు వెల్లడించారు. ఇక ఈ పథకాలతో పాటు రేషన్ కార్డు ఖచ్చితంగా రైతు భరోసాకు సంబంధించి కూడా డబ్బులు జమ కావాలంటే రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండాలని అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. కాబట్టి కొత్తగా ఎవరైనా రేషన్ కార్డులు పొందినటువంటి వారికి కూడా రైతు భరోసా డబ్బులు అనేది కూడా విడుదల చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఆ డబ్బులు అనేది కూడా నేరుగా రేషన్ కార్డు కలిగి ఉన్నవారు వెంటనే కూడా ఆన్లైన్లో సబ్మిట్ చేయండి. మీకు రైతు భరోసా పథకం ద్వారా పదహైదు వేల రూపాయల డబ్బులు అనేది కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో జమ చేస్తుంది. ఈ పథకాలతో పాటుగా ప్రభుత్వ సంక్షేమ పథకాలకు సంబంధించి కూడా గ్రీన్ సిగ్నల్ అనేది కూడా ఇస్తూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా రేషన్ కార్డులు పొందిన వారందరూ కూడా ఇప్పుడు సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా విడుదల చేసినటువంటి పథకాలన్నిటికీ కూడా రేషన్ కార్డు తప్పనిసరి చేసింది. కాబట్టి కొత్తగా రేషన్ కార్డు పొందిన ప్రతి కుటుంబంలో మహిళలు కావచ్చు, రైతులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, వంట గ్యాస్కు సంబంధించి, అదేవిధంగా ఇళ్లకు సంబంధించి, రైతు భరోసా పథకాలకు సంబంధించి, కరెంటుకు సంబంధించి ఈ ఈ పథకాలన్నీ కూడా రేషన్ కార్డు ఉంటే ఉపయోగపడతాయి. కాబట్టి అప్లై చేసుకున్న రైతులందరూ కూడా కొత్త రేషన్ కార్డు కలిగి ఉన్నట్లయితే వెంటనే కూడా మరొకసారి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. పెండింగ్ పథకాలకు సంబంధించి అమలు చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర పథకాలకు డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలలో, మహిళల ఖాతాలలో, విద్యార్థుల ఖాతాలలో ఏమైనా డబ్బులు పెండింగ్ ఉన్నట్లయితే ఆ డబ్బులు అనేది కూడా ఖాతాలలో జమ చేయడం జరుగుతుంది. రేషన్ కార్డు కొత్తగా అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా వెంటనే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. Thank you for watching our video.